రీసెంట్గా సుభానగర్లో ఐదు లారీలు పట్టుకున్నారు. రూరల్ ఎమ్మెల్యే గారు పట్టించారు శ్రీధర్ రెడ్డి గారు చెప్పి. అదే రకంగా కోవూరులో రెండు సార్లు పట్టించారు మా ఎమ్మెల్యే గారు ప్రశాంతి రెడ్డి గారు. మంత్రి గారి దృష్టి కూడా తెచ్చారు. ఈ మొన్న పట్టుకున్న సుభానగర్లో ఐదు లారీల్లో రెండు లారీలు మాత్రం స్టోర్ బియ్యం, మిగతా మూడు లారీలు గత నెల ఇరవై ఒకటి చెక్ చేశారు. చెక్ చేసి ఆ బియ్యం స్టోర్ బియ్యం కాదు అని జాయింట్ కలెక్టర్కి ఒక తప్పు నివేదిక ఇచ్చారు. జాయింట్ కలెక్టర్ గారిని పక్కదారి పట్టించారు. బాలాజీ నగర్లో ఏం టెక్నికల్ వాళ్ళు వాళ్ళు చేసేది ఏంటండి, పలుకుబడి ఉంది, వాళ్ళకి ఇవ్వాల్సిన ఎంఎంఐ వెళ్ళిపోతుంది. నేను చెప్పేది అడుగుతున్నా, అసలైన దొంగ ఎవరు? దీని వెనక స్మగ్లింగ్ వెనక నడిపేటటువంటి దొంగ ఎవరు? ఆ స్మగ్లర్ ఎవరు? ఆ పెద్ద కుక్క ఎవరు? దమ్ముంటే బయట పెట్టమంటున్నాను సివిల్ సప్లై అధికారులు. ఈ రాష్ట్రంలో ఇసుక స్మగ్లర్ని, దొంగల్ని పట్టించింది నేనే. పార్టీకి మంచి పేరు రావాలని. మళ్ళీ నేను ఒకటి అడుగుతున్నా సివిల్ సప్లై అధికారుల్ని, విజిలెన్స్ వాళ్ళని, మీకు డబ్బు లేకుంటే, మీకు చావ లేకుంటే, వాళ్ళ వాళ్ళకి భయం అయితే నాలుగు రోజులు టైం ఇస్తున్నా, నాకు చెప్పండి. మీ వల్ల కాదని బహిరంగంగా నాకు చెప్పండి, నేను పట్టిస్తాను.